అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మరొక అంశంతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం పేరు దివ్య జ్ఞాన స్వరూపులు. మనిషి మనుగడకు మూలం ధర్మం. దానికి అనుగుణంగానే ప్రకృతి ప్రవర్తిస్తుంది. యుగ యుగానికి ధర్మం ఒక పాదం కోల్పోతూ వస్తుంది. కృతాయుగంలో మనిషి ఆయుస్సు లక్షల సంవత్సరాలు, పొడవు ముప్పై రెండు అడుగులుగా ఉండేవాళ్ళు. గాలిలో కాలుష్యం గాని మనుషుల్లో కల్మషం గాని లేవు. మానవులు దేవతలు కలిసి దివ్యజ్ఞాన స్వరూపులుగా జీవించేవారు. సత్యము, దయ్య, దానము, తపస్సు లక్ష్యాలుగా జీవించేవారు. శ్రీమన్నారాయణుడు సర్వోన్నత దైవంగా పూజలు అందుకున్నాడు. ధర్మం నాలుగు పాదాలపై నడిచేది. తర్వాత త్రేతాయుగంలో ధర్మం మూడు పాదాలకు వచ్చింది. సత్యము మసకబారింది. రావణాసురు రూపంలో చెడు పురుడు పూసుకుంది. భగవంతుడు శ్రీరాముడు అవతారం దాల్చాడు. రాక్షస ప్రవృత్తి కలిగిన రావణాసురుని సంహరించి ధర్మ పరిరక్షణ చేశాడు. మనిషి ఆయుష్ పదివేల సంవత్సరాలు, పొడవు ఇరవై ఒక్క అడుగులకు తగ్గిపోయింది. ధర్మానికి విగతం మొదలయ్యింది. ఇంకా తర్వాత ద్వాపరయుగంలో ధర్మం రెండు పాదాలకి పరిమితమైపోయింది. మనుషుల్లో సత్యము, దయ, దాన లక్షణాలు సన్నగిల్లిపోయాయి. రాజ్యకాంక్ష, ఈర్షాద్వేషాలతో దాయాదుల పోర్లు, యుద్ధాలు మొదలయ్యాయి. భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్మగా అవతరించి ధర్మ సంస్థాన గావించాడు. ఈ యుగంలో మనిషి ఆయుష్ వెయ్యి సంవత్సరాలు, పొడవు పదకొండు అడుగులుగా పడిపోయింది. కలియుగంలో ధర్మానికి మిగిలింది ఒక పాదం మాత్రమే. మనిషి స్వయం కృపారాధంతో వంద సంవత్సరాల ఆయుష్ను అరవై సంవత్సరాలకే దిగజార్చుకున్నాడు. పొడవు ఆరు అడుగుల కన్నా కిందకి పడిపోయింది. మనిషి అత్యంత స్వార్థంతోనూ పాతాళానికి దిగజారి తృప్తి లేకుండా బతుకుతున్నాడు. సుఖదుఖాలు, సంతోష విచారాలు, లాభ నష్టాలు, గెలుపోటములు, జనన మరణాలు వంటి ద్వంద్వాల వయంలో చిక్కుపోతున్నాడు. సుఖాన్ని కోరుకుంటున్నాడు గాని కష్టానికి కంగారు పడిపోతున్నాడు. ఆనందిస్తున్నాడు గాని విచారాన్ని భరించలేకపోతున్నాడు. లాభం తప్ప నష్టాన్ని అంగీకరించలేకపోతున్నాడు. విజయాన్ని ఆస్వాదిస్తున్నాడే కానీ ఓటమిని తట్టుకోలేకపోతున్నాడు. జననానికి కుంగి పొంగిపోతున్నాడే కానీ మరణాన్ని ఊహల్లో కూడా రానేయటం లేదు. మానవుల్లో దానవ లక్షణాలు ప్రబిల్లిపోతున్నాయి. ఎక్కడ చూసినా అధర్మమే తాండవిస్తుంది. మనిషికి భగవంతుడితో ప్రత్యక్ష అనుబంధము అంతరించిపోయింది.
జననమరణాల అవిద్యాలని, ఒకటి లేనిదే మరొక దానికి విలువలేదని మనిషి గ్రహించలేకపోతున్నాడు. విచారము, నష్టము, ఓటమి, అపజయం, మరణం వంటివి తప్పించుకోలేమని విస్మరిస్తున్నాడు. యుగ యుగానికి తన ఆలోచనలు దిగచార్చుకొని భూమిని పాప పంకిలంగా మార్చి భూమిని రుణగ్రస్తం కావడానికే మనిషి కారణమవుతున్నాడు. మనిషి సంతోషాన్ని, విచారాన్ని శతప్రజ్ఞతో సమంగా స్వీకరించినప్పుడే తనలో అంతర్ముఖంగా ఉన్న దైవంతో అనుసంధానం కాగలుగుతాడు. అప్పుడే తనలోని దానవత్వాన్ని దైవత్వానిగా ఎదగలుగుతాడు. అలాంటి వారి దివ్య జ్ఞాన స్వరూపులుగా వెలుగుతారని భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పకనే చెప్పాడు. మరి ఈ కలియుగంలో పుట్టిన మనం సాధించాలి ఏమిటంటే, మనం కలియుగంలో బతుకుతున్న మన లోపలికి ప్రవేశించి శ్వాస మీద ధ్యాస ద్వారా మన లోపలికి ప్రవేశించి ఆ భగవంతునితో అనుసంధానమయ్యి సత్యలోకంలో ఉన్నట్టుగా విహరించాలి. మరి ఈ విషయం మీకు నచ్చిందండి. నచ్చితే వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇలాంటి మంచి విషయాల కోసం చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. Thank you మిత్రులారా.